పరిపాలన కానీ డెవలప్మెంట్ కానీ ఎలా ఉందంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పింది ఖచ్చితంగా చేయగలడు, ఏం చెప్తారు.
అంటే ఏం చేశారంటారు?
అంటే మామూలు ఇప్పుడు చెప్పిన ఇప్పుడు చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అమ్మఒడి కావచ్చు, తగ్గట్టు ఏం చెప్పినా జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాడు.
అయితే ఇయే సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తానని అంటున్నారు కదా.
సో అంటారు. ఇంతకు ముందు ఆయన చెప్పిన కొన్ని అమలు చేయలేదు కాబట్టి దాన్ని నమ్మే పరిస్థితి ఉండదు నేను ఆలోచన.
ఆ! మరి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
మామూలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన.
మరి ఇక్కడ లోకల్ మరి ఇక్కడ లోకల్ ఉషశ్రీ మేడం గారు?
కాకపోతే కొంచెంమంది ప్రజల్లో అంటే కొంచెం మంది ప్రజల్లో ఏమో అంటే కొంచెం రుణమాఫీ కొద్దిగా పెడితే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి అలా కొంచెం ప్రజలు అంటున్నారు.
ఆ!
అది
మరి ఇప్పుడు ఎ- ఎ- ఎలా మేనిఫెస్టో రిలీజ్ అయింది కదా, దీన్ని బట్టి ఏమంటారు?
అంటే బాగానే ఉంది, కాదని లేదు.
ఆ!
కాకపోతే కొంచెం రుణమాఫీ కూడా జస్ట్ కొంచెం పెడితే బాగుండే కొంచెం ఆలోచన ప్రజలు.
ఓకే. మరి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారన్న?
అంటే వైఎస్ఆర్
మరి లోకల్ మీ పెను ఇది గోరంట్ల నియోజకవర్గంలో గోరంట్ల నియోజకవర్గంలో ఇప్పుడు ఉషశ్రీ మేడం గారు ఎట్లా ఉన్నారు? ఆ, ర- జనాల్లో రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
బాగానే ఉంది, ఖచ్చితంగా గెలుస్తుంది.
గెలుస్తుంది అంటారు. ఓకే, thanks అన్న. ఉందండి. నాకు గడిచిన పది సంవత్సరాల కాలంలో మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదా, ఎలా ఉందంటారు అన్న? అభివృద్ధి ఎలా జరిగిందంటారు? పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొంచెం అభివృద్ధి బాగానే జరిగింది.
ఆ,
కొంచెం కానీ డ్వాక్రా మహిళది కానీ, తర్వాత రుణమాఫీ కానీ, పిల్లల చదువుల కోసం కానీ, ఫీజు రిమెంబర్స్మెంట్స్ కానీ, తర్వాత మా పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి పరంగా కొన్ని మెడికల్ కాలేజీస్, తర్వాత రోడ్లు, తర్వాత వచ్చి మాకు గోరంట్ల గ్రామ పంచాయతీ అక్కడ ఒక కాంప్లెక్స్, భారీ కాంప్లెక్స్ కట్టినారు.
ఉమ్, ఆ, ఉమ్.
అభివృద్ధి బాగానే
మరి ఆ- అభివృద్ధి
అభివృద్ధి
ఆ, మరి ఇప్పుడు ఆ ఇట్లాగే చూసుకుంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛంద వ్యవస్థ కానీ వాళ్ళ పనితీరు కానీ ఎలా ఉందంటారన్న?
వాలంటీర్ వ్యవస్థ బాగా బాగానే ఉంది, బాగా నడిచింది. వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, తర్వాత సచివాలయ వ్యవస్థ కావచ్చు, అధికారులు కూడా బాగా సహకరించి జన వాలంటీర్స్ బాగా పనిచేశారు.
ఉమ్.
వాలంటీర్ వచ్చిన తర్వాత కొంతమంది పేదలకు కావచ్చు, సామాన్యులకు కావచ్చు, ప్రతి ఇంటి దగ్గరికి పోయి వాళ్ళకి ఏ పథకం వచ్చినా కూడాను.
అయితే ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయంలో కరోనా టైంలో ఎలా అందిందంటారన్న?
అదే కరోనా టైంలో ఇంకా కొంచెం కరోనా కానీ లేకోకుండా ఉంటే అభివృద్ధి ఇంకా కొంచెం బాగా జరిగి ఉండేదేమో.
ఉమ్,
కరోనా నుండి కొంచెం అయినా కూడా బాగానే జరిగింది. కరోనాలో వన్ అండ్ హాఫ్ ఇయర్ కొంచెం బ్రేక్ పడింది, కానీ బాగానే గడిచిన యాభై ఎనిమిది నెలల్లో కూడా కూడా బాగానే.
ఉమ్. మరి ఇప్పుడైతే ని- ని- ఇట్లా చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో నిరుద్యోగం పెరిగిపోయిందని కూడా చెప్తున్నారు కదా.
ఎందుకు ఎక్కడ పెరిగింది నిరుద్యోగులు? సచివాలయ వ్యవస్థ వచ్చింది, తర్వాత చాలా కంపెనీలు, ప్రైవేట్ కంపెనీస్ వచ్చినాయి. ఇప్పుడు అనంత మన జిల్లాలోనే చూసుకో ఎన్ని కంపెనీస్ వచ్చినాయి ఇక్కడ మా అనంతపురం కానీ, అనంతపురం అనంతపురం డిస్టిక్, పుట్టపర్తి, కియో కావచ్చు, కియో అనుబంధ సంస్థలు కావచ్చు, తర్వాత గార్మెంట్స్ కావచ్చు, భారీగా కంపెనీలు వచ్చాయి.
ఉమ్, ఆ! ఆ!
కానీ ఇక్కడైతే నిరుద్యోగ, ఈ జిల్లాలో అయితే నిరుద్యోగం అయితే లేదనిపిస్తుంది. ఇంకా కొంచెం మెరుగైన కంపెనీలు వస్తే ఇంకా కొంచెం మెరుగుపడతారు.
అ- అయితే మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న?
ఇప్పుడుండే పరిస్థితుల్లో వైసీపీ వస్తేనే బాగుంటుంది.
ఎన్ని సీట్లతో వచ్చింది అంటారు?
రావచ్చు వన్ ఫిఫ్టీ అబో.
మరి ఇప్పుడు మన గ్రామంలో చూసుకుంటే ఉషశ్రీ మేడం గారికి ఎట్లా ఉందన్నారా? జ- జనాల్లో రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
ఉషా ఉషా ఉషాచరణ్కి ఉషాచరణ్ గారు గెలుస్తారు, బాగానే ఉంది, మంచి స్పందన ఉంది.
ఉషా చరణ్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారంటారన్న ఈసారి?
మ్యాక్సిమం ఫార్టీ ఫిఫ్టీ మెజా ఫిఫ్టీ థౌజండ్ మెజార్టీతో గెలిచ గెలవచ్చు.
ఓకే, thanks అన్న.
Please subscribe dot news.